అంజీర్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సాధారణంగా మనం అంజీర్ను పండుగ లేదా డ్రై ఫ్రూట్గా తీసుకుంటాము. ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు అంజీర్తో చెక్ పెట్టొచ్చు. అయితే అంజీర్ కేవలం డ్రై ఫ్రూట్గానే కాకుండా అంజీర్ జ్యూస్ తాగడం వల్ల కూడా ఎన్నో లాభాలున్నాయని నిపుణులు నిపుణులు చెప్తున్నారు. పోషకాలు పుష్కలంగా ఉండే అంజీర్ను జ్యూస్ రూపంలో తీసుకుంటే మరెన్నో లాభాలున్నాయట. అంజూర్ జ్యూస్ తీసుకోవడం వల్ల మలబద్ధకం సమస్యతో బాధపడుతున్న వారికి ఉపశమనం లభిస్తుందని నిపుణులు చెబుతున్నారు. అలాగే ఎన్నో కడుపు సంబంధిత సమస్యల నుంచి బయటపడొచ్చు. ముఖ్యంగా అజీర్తి సమస్యకు దివ్యౌషధంగా పనిచేస్తుందట. ఈ జ్యూస్ తాగడం వల్ల శరీరానికి పీచు, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. శ్వాస సంబంధిత సమస్యలతో బాధపడే వారికి కూడా అంజీర్ బాగా ఉపయోగపడుతుంది. అంజీర్ రసములో ఉండే ఫెనోలిక్ యాసిడ్ శ్వాసకోశ సమస్యల నుంచి ఉపశమనాన్ని ఇస్తుంది. గొంతులో సమస్యలు, కఫం వంటి సమస్యలతో బాధపడే వారికి కూడా అంజీర్ జ్యూస్ ఉపయోగపడుతుందట. ఇక నిద్రలేమి సమస్యతో బాధపడేవారు ప్రతిరోజు రాత్రి అంజీర్ను తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. నాడీ వ్యవస్థపై ప్రభావం చూపే అంజీర్ జ్యూస్ ఆందోళన, మైగ్రేన్, నిద్రలేమి వంటి సమస్యలను దూరం చేయడంలో ఉపయోగపడుతుంది. ఈ జ్యూస్లో ఫైబర్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. ఇది మలబద్ధకాన్ని దూరం చేయడంతో పాటు బరువు తగ్గడంలో కూడా ఉపయోగపడుతుంది. సాయంత్రం స్నాక్స్కు బదులుగా ఈ జ్యూస్ తాగితే బరువు తగ్గొచ్చని నిపుణులు చెబుతున్నారు. కిడ్నీల్లో రాళ్ల సమస్యలతో ఇబ్బంది పడేవారికి కూడా అంజీర్ జ్యూస్ ఉపయోగపడుతుందట. వీటిలోని యాంటీ యూరోలిథియాటిక్ రాళ్ల సమస్యను దూరం చేస్తాయి. భవిష్యత్తులో కూడా రాళ్ళు ఏర్పడకుండా చేస్తాయి. ఈ విషయాలు కేవలం ప్రాథమిక సమాచారం మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించిన ఎలాంటి సమస్యలనైనా వైద్యుల సూచనలు పాటించడం తప్పనిసరి.